Hi friends, welcome back to my channel. ఈ ఆషాఢ మాసంలో ఈ మూడంలో వచ్చే నవరాత్రులను వారాహి నవరాత్రులు అంటారు, లేదా గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. నాకు ఆర్థిక సమస్యలు ఉన్న పిల్లలు కావాలనుకున్నా, పిల్లలకు ఆరోగ్యం బాగుండాలనుకున్నా, సొంత ఇంటి కల నెరవేరాలనుకున్నా ఈ వారాహి అమ్మవారిని పూజిస్తే తప్పకుండా మన కోరిక నెరవేరుతుందంటారు. ఈ ఆషాఢ మాసంలో పౌర్ణమి తేదీ నుండి అమ్మవారిని పూజిస్తారు. ఈ వారాహి అమ్మవారి పూజను మనం సూర్యాస్తమయం తర్వాత చేయాలి, లేదా ప్రొద్దున చేయాలనుకుంటే ప్రొద్దున 5 లోపు లేదా సాయంత్రం సూర్యాస్తమయం 6:30 తర్వాత పూజ చేసుకోవాలి. ఈ పౌర్ణమి రోజున అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తాం కనుక 9 రోజుల్లో నాన్ వెజ్ లేకుండా చూసుకోవాలి. రోజు ఇంటిని శుభ్రంగా చేసుకొని కడపలకు పసుపు కుంకుమ వాకిట్లో ముగ్గులు వేసి ఇంట్లో ఎప్పుడు పాజిటివ్గా ఉండేలా చూసుకోవాలి. అమ్మవారి పటం ఏర్పాటు చేసుకోవడం కోసం నేను పీటను ఏర్పాటు చేస్తున్నాను. పీటకు పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్న పీఠంపై ఎరుపు వస్త్రాన్ని వేసి అమ్మవారి పటం కోసం నేను 5 గుప్పెళ్ళ బియ్యాన్ని పోసుకొని పసుపు కుంకుమ వేసుకున్నాను. ఏదైనా ఒక పువ్వుతో అమ్మవారి పటంపై రాగి చెంబులో నీటిని తీసుకొని ఫోటోపై చల్లించి పొడి బట్టతో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న పటంపై గంధము కుంకుమతో పెట్టి పటాన్ని అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న అమ్మవారి ఫోటోకి పువ్వుల మాల వేసుకోవాలి. ఏ పూజ అయినా నిర్విఘ్నంగా సాగాలన్నా ముందుగా వినాయకుడిని పూజించుకోవాలి. నేను ఇక్కడ వినాయకుడిని పసుపుతో చేసి పెట్టుకున్నాను. వినాయకుడి విగ్రహం ఉన్నవారు వినాయకుడి విగ్రహం పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు పసుపుతో
వినాయకుడిని చేసి పెట్టుకోవాలి.
9 రోజులు ఇలా వినాయకుడిని పసుపుతో చేసుకొని పెట్టుకోవాలి. మనం చేసే పూజ ఏ ఆటంకం లేకుండా జరగాలని వినాయకుడిని స్మరించుకోవాలి. అమ్మవారికి అభిషేకం చేయాలనుకుంటే వారాహి అమ్మవారి విగ్రహం లేకపోయినా మన దగ్గర ఉన్న లక్ష్మీదేవి అయినా లలితాదేవి అయిన విగ్రహం ఉన్న వారాహి అమ్మవారిని తలుచుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. దగ్గర ఉన్న లక్ష్మీదేవి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాను.
మనం అభిషేకం చేసిన పంచామృతాలను తీర్థంగా స్వీకరించవచ్చు. అభిషేకం చేసిన లక్ష్మీదేవి విగ్రహాన్ని శుభ్రం చేసుకొని గంధముతో కుంకుమతో అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తమలపాకులో పెట్టి పువ్వులతో పూజించుకోవాలి. ఈరోజు మొదటి రోజు కనుక అత్యంత శక్తివంతమైన కంద దీపం పెట్టుకుంటున్నాను. కందకు పసుపు రాసి కుంకుమతో అలంకరించుకొని కంద దీపం కోసం తమలపాకులు పెట్టి ప్రమిద పెట్టి బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసి కంద దీపం పెట్టుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు గండచిలుక దీపాన్ని ఏర్పాటు చేసుకొని కంద చుట్టూ అత్తరు రాసిన పూలమాలను పెట్టుకొని ఆవు నెయ్యిలో నానబెట్టిన ఎరుపు రంగు గండచిలుక దీపాన్ని పెట్టుకొని కందలో నల్ల నువ్వుల నూనె పోసుకొని దీపాన్ని వెలిగించుకున్నాను. వారాహి అమ్మవారిని 9 నవరాత్రుల్లో అష్టమి, నవమి, చవితి వచ్చే రోజులను చూసుకొని కంద దీపం వెలిగించాలి. అమ్మవారికి ఇష్టమైన కంద దీపం వెలిగించడం వలన అమ్మవారు త్వరగా ప్రసన్నులవుతారు. మన కోరిక త్వరగా నెరవేరాలన్నా వారాహి అమ్మవారికి ముడుపు కట్టుకోవాలి. ఒక ఎరుపు రంగు వస్త్రంలో పసుపు కుంకుమ వేసుకొని 2 పిల్ల కొమ్ములు, 21 రూపాయలు, మనం ఎంత అయినా వేయచ్చండి. 11 రూపాయలు, 51 రూపాయి అయినా వేయచ్చు. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు అక్షంతలు కూడా వేసి మనం సంకల్పాన్ని వారాహి అమ్మవారికి చెప్పుకొని ముడుపు కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న వారాహి అమ్మవారి ముడుపుకి గంధం కుంకుమతో బొట్టు పెట్టి పువ్వులు పెట్టి ఎరుపు అక్షింతలతో ముడుపును 9 రోజులు పూజించుకోవాలి. ముడుపును 9 రోజులలో ఎప్పుడైనా కట్టుకోవచ్చండి. అమ్మవారికి ప్రీతికరమైన పానకం కోసం వాటర్ పోసుకొని బెల్లం, యాలకుల పౌడర్, పచ్చకర్పూరం వేసుకోవాలి. ఈ పానకాన్ని రోజు తప్పనిసరిగా 9 రోజులు అమ్మవారికి సమర్పించాలి. పానకంతో పాటు మనకు ఓపిక ఉంటే ఇంకేదైనా ప్రసాదం పెట్టచ్చు. నేను పల్లీలు బెల్లం కలిపి పెడుతున్నాను. అమ్మవారికి బెల్లంతో చేసినవి, మట్టిలో పండినవి అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగులలో ఉండే దానిమ్మ గింజలు ప్రసాదంగా పెట్టచ్చు. అమ్మవారికి ఇష్టమైన పచ్చకర్పూరంతో ఆరతి ఇవ్వాలి. ఎరుపు రంగు అక్షంతల కోసం బియ్యంలో నెయ్యి, కుంకుమ, కర్పూరం వేసి అమ్మవారికి అష్టోత్తరాలు చదువుతూ తమలపాకు పెట్టుకొని అక్షంతలు వేస్తూ ఉండాలి. వేసిన అక్షంతలు మనం కంటే పెద్దవారితో అయినా హస్బెండ్తో అయినా అక్షంతలు మన పైన వేయించుకోవచ్చు. మన పిల్లలకు కూడా అక్షంతలు వేయచ్చు. సుగంధభరితమైన సాంబ్రాణిని వేసి అమ్మవారికి ధూపం వెయ్యాలి.